ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ముగిసి చాలా కాలం అవుతున్నా ప్రజలకిచ్చిన హామీలు ఇంకా కార్యరూపం దాల్చకపోవడంపై సర్వత్రా అసహనం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు పథకాలను అమలు చేయకుండా కేవలం నాటకాలాడుతూ నవ్వుకుంటూ తమ రాజకీయ జీవితాలను ఎంజాయ్ చేస్తున్నారంటూ నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో తీవ్ర జాప్యం జరుగుతుండటంతో ప్రజల్లో నిరాశ, ఆగ్రహం పెల్లుబుకుతున్నాయి. ఈ నేపథ్యంలో నెటిజన్లు సోషల్ మీడియాను తమ అసంతృప్తిని వెళ్లగక్కేందుకు వేదికగా మార్చుకున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రజల సమస్యలను పట్టించుకోకుండా తమ స్వార్థంతో వ్యవహరిస్తున్నారంటూ తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా మంత్రి నిమ్మల రామానాయుడు ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలో మంత్రి రామానాయుడు ప్రజలను ఉద్దేశించి మీకు 15,000, మీకు 18,000 అంటూ ఆర్థిక సహాయం గురించి హామీ ఇస్తున్నట్లు ఉంది. ఎన్నికలు ముగిసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆ హామీలు నెరవేరకపోవడంతో నెటిజన్లు ఆ వీడియోలను బయటకు తీసి పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. మంత్రి నిమ్మల రామానాయుడు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. 15,000 ఏమయ్యాయి మంత్రి గారు, ఆ 18,000 కోసం ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి అంటూ ఫన్నీ మీమ్స్ తో పాటు తీవ్రమైన విమర్శనాత్మక కామెంట్లు పోస్ట్ చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియా మొత్తం మంత్రి రామానాయుడును ట్రోల్ చేస్తున్న పోస్టులతో నిండిపోయింది. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రజల్లో ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో నిర్లక్ష్యం వహిస్తే రాబోయే రోజుల్లో ప్రజాగ్రహం మరింత తీవ్రమయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా పాలకులు స్పందించి ప్రజలకు ఇచ్చిన హామీలను త్వరగా అమలు చేయాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న ఈ ట్రోలింగ్ విమర్శలు మరింత ముదిరి రాజకీయంగా ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో చూడాలి.
మీ అందరు కూడా డబ్బులు వస్తాయి. ఇదిగో ఈ 15,000, 15,000, 15,000, 15,000, 15,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000, 18,000. అమ్మా అన్ని పథకాలు ఇదిగో ఇక 15,000, ఈ 15,000, ఈ 15,000, మీకు 18,000. ఓకేనా? ఈ 15,000, ఈ 15,000, మీకు 18,000, నీకు 18,000, ఆ పాప 15,000. ఏమ్మా అది మీ వెనకాల ఒక పాప ఉందా 15,000. అన్ని డబ్బులే మనం, అన్ని డబ్బులే మనం, అన్ని డబ్బులే మనం.